హాయ్ ఫ్రెండ్స్, వాజు ఈరోజు మనం వీడియోలో 28 May 2024 నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty50లో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొన్ని కంపెనీలు చూసుకుంటే కనుక సిప్లా విషయాన్ని పరిశీలిస్తే హై వచ్చేసి 1500 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి 1460 వరకు లో సైడ్ అవడానికి స్కోప్ కనిపిస్తుంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి 1345 హై గాను, లో వచ్చేసి 1320 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి 1200 హై గాను, లో వచ్చేసి 1175 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి 1540 హై గాను, లో వచ్చేసి 1510 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి 2950 హై గాను, లో వచ్చేసి 2910 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అడానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి 3320 హై గాను, లో వచ్చేసి 3260 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి 1730 హై గాను, లో వచ్చేసి 1700 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి 1490 హై గాను, లో వచ్చేసి 1445 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి 1485 హై గాను, లో వచ్చేసి 1450 లో గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన డేటా అందించే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.